హాయ్ అండి, నమస్తే. నేను మీ కమల్ని. ముందుగా మా యూట్యూబ్ ఛానల్ చూసిన ప్రతి రైతు మిత్రుడికి ధన్యవాదాలు. సో చాలామంది రైతులు అయితే అడగడం జరుగుతుంది, ఈ గాసియా అనేది మనకి అవైలబిలిటీ లేదని చెప్పేసి గోద్రేజ్ వాళ్ళది. సో ఇది అదైతే అన్ని షాపుల్లో, ఫెర్టిలైజర్ షాపుల్లో, మెయిన్ మెయిన్ షాపులకి అయితే సప్లై అయితే ఉందండి. ఒకవేళ లేకపోతే కనుక మీరు అప్పుడే నెసిటీ లేదనమాట, స్ప్రే చేయాల్సిన నెసిటీ. సో కొంచెం వెయిట్ చేయండి, ఒక 50 days, 1 month, 60 days అప్పుడు తీసుకోండి. అంత ప్రైస్ పెట్టి ఇప్పుడే కొట్టాల్సిన నెసిటీ లేదు. చిన్న మందులు అయితే కొట్టుకోండి. ఆల్రెడీ ఒక బ్రదర్ అయితే కామెంట్ చేశాడు, ఆల్రెడీ స్ప్రే చేసాం చాలా బాగుంది, కాకపోతే 2000 రూపీస్ తీసుకున్నారని చెప్పేసి నాకైతే చెప్పడం జరిగింది. సో అంత ప్రైస్ బట్టి అయితే కనుక తీసుకోవద్దండి, ఎందుకంటే అది 1800 1750 రూపీసే ఉంది 160 ml వచ్చేసి. సో మీరు ఒకవేళ ఎక్కువ రేటు పెట్టి తీసుకున్న ఏ టెక్నికల్ అయినా కానీ ఖచ్చితంగా మీరు ఆ క్వశ్చన్ చేయండి ఫెర్టిలైజర్ షాప్ వాళ్ళని. ఎందుకంటే ఇప్పుడు 10 మంది రైతులు ఉన్నప్పుడు అడిగినప్పుడు ఈ 10 మంది రైతులకి తెలుస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఇలా అడుగుతున్నారని చెప్పి జాగ్రత్త పడతారు. అందరూ ఒకటే రేట్ అయితే అమ్మడానికైతే జరుగుతుంది, ఎక్కువ ఎవరిని రైతులను అయితే దోచుకోవడం అయితే తగ్గుతుందని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను. నెక్స్ట్ టాపిక్లోకి వెళ్దామండి. syngenta 5531 BADIGA variety అనేది బాగా ఆకు రాలిపోయి పసుపు కలర్లో మారిపోయి ఆకు రాలిపోవడం అయితే 90-95% వరకు ఆకు రాలిపోతుందని చెప్పేసి చెప్పడం అయితే జరుగుతుంది. సో మా తోటలో కూడా సేమ్ అదే ప్రాబ్లం ఉందండి. విపరీతమైన వర్షాలండి, అసలు రోజుకొచ్చి 4-5 దుక్కులు వర్షం అయితే పడడం అయితే జరుగుతుంది. సో అసలు మిరప తోటలో ఏమైతే అర్థం కావట్లేదు మాకు కూడా. సో మా ఇంట్లో కూడా అదే ఫీల్ అవుతున్నారు రోజు కాల్ చేసినప్పుడల్లా. మీరు కూడా అలాంటి ప్రాబ్లం ఉంది ఆల్రెడీ అనుకుంటే మేమైతే ప్రయాక్సర్ బిఎస్ఎఫ్ వాళ్ళది ప్రయాక్సర్ అయితే స్ప్రే చేయడం జరిగింది. బట్ ఎలాంటి ఇంకా రోజు వర్షం పడడం వల్ల ఇంకా రికవరీ అనేది అసలు ఎలాంటి కొంచెం కూడా లేదనమాట. సో వచ్చే ఇగురు అయితే లేదు కానీ మిగతాది మొత్తం ఆకైతే రాలిపోవడం జరుగుతుంది. ఆల్రెడీ రైతు మిత్రులకైతే లాస్ట్ ఇయర్ వేసిన రైతు మిత్రులకి కాల్ చేసాం, అలా అన్ని చాలల్లో అలానే ఉంది ఇప్పుడు ప్రజెంట్ అని చెప్పేసి చెప్పడం అయితే జరుగుతుంది. సో నన్ను కూడా అదే క్వశ్చన్ అడుగుతున్నారు. సో దాని గురించి నేను ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. ఈ 5531 అనేది లాస్ట్ ఇయర్ వేసిన వాళ్ళని అడిగితే ఇది అలా రాలిపోయినా కానీ మంచిగా గ్రోత్ వచ్చి బాగా వస్తుందని చెప్పేసి చెప్పడం అయితే జరుగుతుంది. సో నేను ఎందుకైనా మంచిదని చెప్పేసి నేనైతే కంపెనీ వాళ్ళని అప్రోచ్ అవుతామని చెప్పి మనకి గూగుల్లో చూసి నేను నెంబర్ తీసుకొని కాల్ చేయడం అయితే జరిగింది. వాళ్ళైతే కాల్ రింగ్ అవుతుంది కానీ బట్ లిఫ్ట్ చేయలేదు. 7-7:30 టైంలో చేయడం వల్ల లిఫ్ట్ చేయలేదేమో అనుకుంటున్నాను. రేపు మార్నింగ్ నేనైతే ఒకసారి కాల్ చేసి వాళ్ళనైతే క్వశ్చన్ చేస్తాను ఖచ్చితంగా, ఎందుకు ఈ ప్రాబ్లం వస్తుంది, ఏం ఇది ఏం స్ప్రే చేస్తే రెక్టిఫై అవుతుంది అని చెప్పేసి నేనైతే అడగడం జరుగుతుంది. సో తేజ వెరైటీలో అయితే మేము ఆల్రెడీ అదైతే బాగానే ఉందండి. ఈ 5531 దాంట్లోనే కంప్లీట్గా ఆకు రాలిపోవడం మాకు కూడా సమస్య ఉంది. సో ఎవరు కంగారు పడి భయపడాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఏదన్నా ప్రాబ్లం ఉంది అంటే ఖచ్చితంగా కంపెనీని అయితే మనం గట్టిగా క్వశ్చన్ చేద్దాం ఖచ్చితంగా. సో ఇలాంటిది ఎలాంటిది మనకి ఓన్లీ ఒక వెరైటీకి రాకుండా ఇంకొక వెరైటీకే వచ్చిందంటే ఎక్కువ పోషకాలు తీసుకో ఉంటుంది అని చెప్పేసి 5531 కంపెనీ అయితే చెప్పడం, ఇంతకుముందు వేసిన రైతులు అయితే చెప్పడం జరుగుతుంది. సో ఒకసారి అయితే రేపైతే నేను కాల్ చేసి మీకు కూడా ఒక వీడియో అయితే చేయడం జరుగుతుందండి. సో ఎవరైతే ఈ 5531 వేస్తారో వాళ్ళైతే ఈ వీడియో చూడండి ఖచ్చితంగా. మీరు కూడా ఏదైనా సలహా ఇవ్వాలనుకుంటే నాకు కూడా ఒక కామెంట్ రూపంలో ఒక సలహా ఇవ్వండి. మీ సలహా చూసుకొని నేను కూడా ఆ కంపెనీని అయితే మీరు ఏదైతే కామెంట్ చేస్తారో ఆ కామెంట్స్ కూడా నేను రేపు కంపెనీ అప్రోచ్ అయ్యి కాల్ చేసి మాట్లాడడం అయితే జరుగుతుంది. సో మ్యాక్సిమం పాసిబిలిటీ ఉండి వాళ్ళు కాల్ లిఫ్ట్ చేస్తే కనుక ఖచ్చితంగా వాయిస్ రికార్డ్ కూడా మీకైతే అందుబాటులో ఉంచడానికి అయితే ట్రై చేస్తాను. సో ఇలాంటి వీడియోస్ కోసం అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. అండ్ ప్రతి రైతు మిత్రుడు భయపడొద్దండి, ఎందుకంటే మిరపతోట వేసాము మనం, ప్రతి నెల ఖర్చు తగ్గించుకోవాలి, ఖర్చు తగ్గించుకోవాలని చెప్పి మందులు కొట్టకుండా ఉండమాకండి. ఎందుకంటే మనం ఖర్చు తగ్గించుకునే దానికంటే దిగుబడి పెంచుకునే విధం మీద కాన్సన్ట్రేషన్ చేయండి. ఎక్కువ కాన్సన్ట్రేషన్ ఓన్లీ దిగుబడి పెరగాలి మనకి. అట్లీస్ట్ 25 మనం దాటితేనే ఈ సంవత్సరం మనం అనేది కొంచెం లాభాల్లోకి వెళ్ళడానికి అయితే జరుగుతుంది. లాస్ట్ ఇయర్ చాలామంది దెబ్బతిన్నారు. సో అలా జరగకుండా ఉండాలంటే కొంచెం ఖచ్చితంగా ఒక షెడ్యూల్ పెట్టుకొని ప్రతిరోజు 1కి 4 సార్లు తోట చూసుకుంటే ఏం కొడదామని చెప్పేసి ఆలోచించి మంచి మందులు తెచ్చుకొని వచ్చి స్ప్రే చేసుకోండి. ఖచ్చితంగా మంచి రిజల్ట్ ఉంటుందని మనం ఈ సంవత్సరం గట్టిగా డబ్బులు అయితే మిగిల్చుకోవాలని చెప్పేసి ప్రతి రైతు మిత్రుడిని కోరుకుంటున్నాను. సో ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ నాకైతే వాట్సాప్, యూట్యూబ్లోనే కామెంట్ చేయండి. ఖచ్చితంగా వాట్సాప్ కానీ కాల్స్ అయితే దయచేసి కాల్ చేయొద్దని చెప్పేసి నేనైతే కోరుకోవడం జరుగుతుంది. సో తప్పదు అంటే ఒకళ్ళిద్దరు చేయండి, అంతేగాని అన్నెసరీగా ఊరికి చిన్న చిన్న వాటికే చాలామంది కాల్ చేయడం కానీ మెసేజ్ చేయడం కానీ జరుగుతుంది. సో అదైతే తగ్గించండి. Thank you అండి. Thank you so much. Love you all. Bye bye. జై జవాన్, జై కిసాన్.